ఓం నమో లక్ష్మీ నరసింహస్వామియే నమః. చూస్తున్నారు కదా లక్ష్మీ నరసింహస్వామి యొక్క స్వరూపం ఎంత బాగా కనిపిస్తుందో. మీకు వీడియోలో కొద్దిగా షేక్ అయినా కానీ మేము డైరెక్ట్గా చూసాము, దేవుణ్ణి దర్శనం చేసుకున్నాము. ముక్కోటి ఏకాదశి అంటే ఇప్పుడు చాలామంది ఆ రోజు చేసుకోవాలి అదే అని కాదు, దా ఆ రోజుకున్న ప్రత్యేకతని మనం అనుకున్నవి నెరవేరుతాయని చెప్పేసి కొన్ని మొక్కులు కోరికలు ఉంటాయి కదా. సో అట్లా అదే నమ్మకాలతో మన హిందువులు కానీ హిందూ సాంప్రదాయంలో కానీ చాలామంది నమ్మి ఇట్లా గుళ్ళోకి వెళ్ళడం జరుగుతుంటుంది కదా. మేము కూడా అట్లే పోయినాం. నాకున్న సిచ్యువేషన్ మీకు తెలుసు కదా, మాకున్న ఏకైక ఒకే ఒక కోరిక నేను బాగుండాలి, నా ఆరోగ్యం తొందరగా కోలుకోవాలి, ఫైనాన్షియల్గా కొంచెం అన్నీ నార్మల్ అవ్వాలి అని చెప్పి. ఎవరైనా ఇప్పుడు నేను అనుకున్న, నేను మొక్కిన మా ఆవిడైనా, మా అమ్మ వాళ్ళైనా, మా అత్తయ్య వాళ్ళైనా, ఎవరైనా నా బాగా కోరుకున్న ప్రతి ఒక్కరు వాళ్ళు వాళ్ళు నమ్మే వాళ్ళ దేవుడికి నా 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 నేను బాగుండాలని కోరుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ రోజు ఈ సందర్భంగా నాకు మంచి కోరుకున్న, నాకు మంచి జరగాలని కోరుకున్న ప్రతి ఒక్కరు బాగుండాలని, అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఏకాదశి రోజు వాస్తవానికి ఒక ఒకానొక స్టేజ్కి నాకు నమ్మకం అనేది తగ్గే టైం సమయం వచ్చింది. ఎందుకంటే నేను జీవితంలో చాలా అంటే ఒక క్యాన్సర్కి ముందు ఒక మేజర్ యాక్సిడెంట్ నుంచి బయటపడి ఇబ్బందుల్లోనే ఎదుర్కొని వచ్చిన, అంతకు మించి మళ్ళీ నాకు ఏ ప్రాబ్లం ఇవ్వలే దేవుడు అనుకున్న తర్వాత ఈ క్యాన్సర్ వచ్చింది. అయితే ఒకటి అనుకోవాలి, మన ఉద్దేశం ప్రకారం దేవుడు మనను మరణాన్ని నుంచి బయటపడేసిండు, ఇంకా పెద్ద అపాయం నుంచి బయటపడేసిండు అని అనుకోవాలి. అట్లా ఆలోచిస్తేనే మన పాజిటివ్గా ఉండగలుగుతాము. ఆ దేవుడి మీద మనకున్న నమ్మకం ఇంకా ప్రబలుతుంది. మంచైనా చెడైనా ఏదైనా సరే మనం దాన్ని రిసీవ్ చేసుకునే ధైర్యం ఉంటే మాత్రం నిజంగా మనం గొప్ప వాళ్ళం అవుతాము. అది చాలామంది ఈరోజు ముక్కోటి ఏకాదశి కదా, గుళ్ళోకి వెళ్ళి పూజలు అవి చేయించుకొని ఉంటారు, వీలుగానులు ఇంట్లో అయినా చేసుకొని ఉంటారు. చాలా రోజుల తర్వాత నాకు క్యాన్సర్ వచ్చిన తర్వాత ఇది ఒకటి రెండు మూడు సార్లు అనుకుంటా నేను గుడికి వెళ్ళింది. సో ఈరోజు వెళ్ళేసరికి చాలామంది జనాలు ఉన్నారు. నేను లోపలికి వెళ్ళి అంతసేపు నిలబడి పూజలు అవి చేయించుకునేంత ఓపిక లేదు, నువ్వు వెళ్ళి చేయించుకోమని చెప్పేసి చేయి అంటే దర్శనం చేసుకొని వచ్చేయని చెప్పి మా ఆవిడకి చెప్పాను. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎందుకో తెలియదు, నేను క్యా ఇంకా అక్కడికి వెళ్ళి అట్లా అర్చన టికెట్ తీసుకొని డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోయి దర్శనం చేసుకుని అట్లా చేస్తూనే ఉన్నాను. నాకు ఇంకా ఓపిక అనేది దాని గురించి ఆలోచించడం మానేసి అక్కడికి వెళ్ళి పాజిటివ్లో నేను కొంచెం అట్లా మునిగిపోయాను.
దర దర్శనం మంచిగా జరిగింది. ఆ ఎదురుగా గేటు కనిపిస్తుంది కదా మీకు, ఆ గేట్ లోపల మెయిన్ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం ఉంటుంది. ఇక్కడేమో ఉత్సవ విగ్రహాలు, లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాలు తీసుకొచ్చి ప్రత్యేకంగా పూజలు చేసి ఇట్లా దర్శనానికి పెట్టారు. అర్చన అయిపోయింది. అర్చన అయిపోయిన తర్వాత ఆరతి ఇచ్చారు. ఆరతి ఇచ్చి మాకు మేము కొట్టిన కొబ్బరికాయలు అవి ప్రసాదం ఇచ్చారు, తీసుకున్నాము. చాలా పాజిటివ్ అనిపిస్తుంది. నేను నమ్మే ఇప్పుడున్న సిచ్యువేషన్లోకైనా నా గురించి కానీ మామూలుగా అయినా మా ఆవిడ కానీ మా అత్తయ్య వాళ్ళు కొంచెం ఇలాంటి భక్తి విషయంలో మాత్రం చాలా ఎక్కువ, చాలా బాగా నమ్ముతారు, మొక్కుతారు. అది ఏ విషయంలో అయినా, నా విషయంలో అయినా ఏదైనా ఒక మంచి చేసే ముందు, మంచి జరగడానికి ముందు కంపల్సరీ వాళ్ళు ఎక్కువగా ఇట్లా ఈ దేవుణ్ణి నమ్ముకు అంటే ఇట్లా చేస్తే మంచి జరుగుతుంది మనకు అనే ఒక నమ్మకం అది కంపల్సరీ. అది మా వల్లనే కాదు, మామూలుగా మన హిందూ ధర్మంలో హిందువులు ప్రతి ఒక్కరూ అట్లాగే ఆలోచిస్తుంటారు కదా, అది కామన్. సో మంచి జరగడం అనేది, చెడు జరగడం అనేది ఆ దేవుడు ఆల్రెడీ నిర్ణయించే ఉంటాడు. జరిగేది జరుగుతూనే ఉంటుంది. దా మనం మాత్రం నమ్మకాన్ని కోల్పోవద్దు, ఎప్పుడూ పాజిటివ్గా ఉండాలి. గుళ్ళోకి వెళ్తే నిజంగా ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, ఎందుకో తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పెయిన్స్ అవి ఏమి అన్నీ మర్చిపోతాము భక్తి పారవశ్యంలో. అక్కడే టెంపుల్లో ఇక్కడ ఒక మర్రి చెట్టు ఉంది పెద్దది, పక్కనే హనుమాన్ టెంపుల్ ఉంది, చూసారు కదా, అది హనుమాన్ టెంపుల్. సో మా ఆవిడ అదిగో చూస్తున్నారు కదా ముందు మర్రి చెట్టుకు ఫస్ట్ మర్రి చెట్టుకి ప్రదక్షిణ చేస్తుంది. సో నాకు అంత ఓపిక లేకుండే అక్కడ ద మన అర్చన అదంతా అయిపోయిన తర్వాత సో పక్కన నిలబడి నేను ఇట్లా కొద్దిగా వీడియోస్ తీసుకుంటూ నిలబడ్డాను సైడ్కి. అది మెయిన్ టెంపుల్ లక్ష్మీ నరసింహస్వామిది. ఇక్కడ హనుమాన్ టెంపుల్, ఇక్కడ ఇదేమో మర్రి చెట్టు. హనుమాన్ టెంపుల్కి మా ఆవిడ తిరుగుతూనే ఉంది, ఎన్ని మొక్కులు మొక్కుతుందో, దేవుడు భయపడతాడు అమ్మాయి, ఎన్ని మొక్కులు మొక్కుతుందో, దేవుడి మీద కూడా భారం ఎక్కువ వేయొద్దు కదా. మొక్కుతుంది పాపం, ఎన్ని బాధలు పడుతుందో తను నా వల్ల, నా ఆరోగ్యం వల్ల, నా పరిస్థితి వల్ల. చాలా బాధేస్తుంది ఒక్కోసారి చూస్తే, నన్ను చేసుకొని ఇన్ని కష్టాలు పడుతుంది అని చెప్పేసి. బట్ తను అట్లా అనుకోదు, నా కోసము పాపం అన్నీ త్యాగం చేస్తుంది. దర్శనం అయిపోయింది, ప్రసాదం తీసుకుంటున్నాము ఇక్కడ. అంటే హనుమాన్ చుట్టూ నేను కూడా ప్రదక్షిణ చేసిన. ఆ ప్రదక్షిణ చేసేటప్పుడు భక్తితో చేయాలి కదా, వీడియోలు ఏం తీయలేదు, తీయడం కూడా బాగోదు కదా అని చెప్పేసి తీసాను. వీడియోలో మొత్తం నేను ఎక్కువ లేను, ఎందుకంటే తీసింది నేనే. పక్కనే అమ్మవారిది ఒకటి పుట్ట ఉంది, విగ్రహ అక్కడ తను ప్రదక్షిణ చేసి మొక్కుంటానంటే సరే అన్నాను. నేను పక్కన కూర్చున్నాను, నాకు ఇంకా ఓపిక లేకుండే. సో మీ అందరికీ ఈ ముక్కడి ముక్కోటి ఏకాదశి సంబంధించిన మా వీడియో నచ్చి ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for your support. Bye.